ఏ ఆగాగో ఎక్కడికి తిన్నగా లోపలికి వెళ్ళిపోతున్నావు పెద్ద దూరసాల ఎవరు నువ్వు హీరోయిన్ని ఆ ఏం కనిపించట్లేదా హీరోయిన్వా నిన్న నెరుపప్పలా కనిపిస్తున్నానా వీళ్ళ నిలవమ్మ ఇదిగో ఏదేమైనా హీరోయిన్ కావాలని శ్రీదేవి మీద వట్టేసుకొచ్చా నేను హీరో అవుతామనే వచ్చా ఇదిగో ఇది చెట్లయ్య ముందు నువ్వగల ఇదిగో నేను అసలే కొక్కూరి పక్కన జొన్నవాడ నుంచి వచ్చా నాకు అడ్డం వస్తే

ఏంటి సుబ్బయ్య ఏమైంది ఈవిడి గారు హీరోయిన్ అయ్యి దేశాన్ని వచ్చిందంటే హీరోయిన్ అయ్యా ఇండస్ట్రీని ఎన్ని లైటింగ్లు వేసినా నీ ముందు కరెంట్ కోతే నిన్ను నా నాతో వస్తావా నిజంగా ఏంటి హీరోయిన్ చేసింది నేనే నయనతారాన్ని సీతను చేసింది నేనే అనుష్క అరుణ్ దతిని చేసింది నేనే రెడ్డి జైలుకి పంపించింది నేనేం చెప్పలా నువ్వు మూసుకో నువ్వు కారెక్ నిజంగానే నన్ను హీరోయిన్ చేస్తావా నిజంగానే నిన్ను హీరోయిన్ చేస్తాను నా మాట నమ్ము పోదా ముందు నువ్వు ఈ చిన్న కారెక్ హీరోయిన్ గా పెద్ద కార్ లో దిగుతూ గానీ ఇంకొక అమ్మాయి జీవితం నాశనం హీరోయిన్

సినిమా తీసినంత కాలం హిట్లర్ బట్లర్ లాగా ఉండాలా ఏంటి సార్ అంత పైరు అయిపోతున్నారు లేకుంటే ఏంది భయా హీరోయిన్ సెలెక్ట్ చేయడానికి బాంబే పోయినప్పుడు మమ్మల్ని దోలికపోతే మేము కూడా వచ్చి కదా గంత సస్పెన్స్ ఏంది ఆయన సినిమాలే కదా సార్ ఆయన కూడా పెద్ద సస్పెన్సే లాస్ట్ మినిట్ వరకు ఏ విషయాన్ని బయటపెట్టడు ఈ ఒక్క విషయంలో మీరు అడ్జస్ట్ అయిపోతుంది సార్ కొత్త హీరోయిన్ తీసుకొచ్చారు సార్ ఫీల్డ్ కి అంకితం అయిపోదామని వచ్చిన కొత్త హీరోయిన్ ఈవిడే ఇదిగో నేను హీరోయిన్ పెట్టి సినిమా తీసి ఫోటోస్ లీడ్ నమస్కారం బిడ్డా నమస్కారం అండి నమస్కారం అండి నమస్కారం అండి పిల్లలు బలే ఉండలా మస్తు చెప్పిన మనకు కూడా గిస్మట్ పోరే కావాలి చూసావా అప్పుడే కలెక్ట్ అయిపోయావు వేళ చెయ్యి తగిలితే ఇంకా నువ్వు ఎవరి చేతికి దొరకవు వచ్చండి మా ఊరి గుళ్ళో పండగలకి పాటలు పాడుతూ డాన్స్ చేసేదాన్ని ఇంకేంటి మనకి ఎస్టోస్ కి సాయంత్రం స్కీన్ టెస్ట్ చేసేదాం అలాగే చేద్దాం సార్ అమ్మాయి ఫస్ట్ లుక్ లోని ఒడ్డుతులు నీకు పడిపోయారు థ్యాంక్స్ అండి మీరు ఈ జన్మలో తీర్చుకోలేను ఎందుకు తీర్చుకోలేవు ఈ జన్మలోనే తీర్చుకోవచ్చు పదా గెస్ట్ హౌస్ కి రండి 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 దిగండి దిగాలి అయితే అయితే ఆ బ్యాక్ అయితే పర్వాలేదండి తీసుకొస్తాను నటుబ నటుబో ఏయ్ గుడ్ మార్నింగ్ అన్నా ఎక్కడ వచ్చావురా ఎన్నిసార్లు పిలవాలి బాత్రూమ్ లో ఉన్న అన్న నువ్వు పిల్లలకైనా వెంటనే వచ్చేసాను చెయ్యి కడుక్కున్నావా లేదో అదేంటన్నా అంత మాట అనేశావు ఆ నువ్వు కడుక్కున్నా కడుక్కోకపోయినా నీ దగ్గర అదే కంపు కొడుతుంది కానీ ఇదిగో ఏ అమ్మాయి మనకి కాబోయే హీరోయిన్ లో సూపర్ అన్న ఏంటి నమస్కారం నమస్కారము దగ్గర చేస్తాం ఫోటోస్ ఫోటో తీరుకున్నావ్ లేదు ఎవరో తెలియదు కదండి ఎవడో తెలియకపోతే కనపడ్డ ప్రతి పోంటి గాడికి నమస్కారం పెట్టేస్తావా డై నచ్చా ఈ అమ్మాయిని దగ్గర చూసుకోవాడి చూసుకోవాలా దూరంగా ఉండి దగ్గర చూసుకున్నట్టు చూసుకోవాలా అర్థమైందా ఇదిగో హీరోయిన్ గారు మీరు మరిలు నేను మరి అంటే గర్వించకండి పోతే అలాగండి ఇపుడు నుంచి అలవాటు చేసుకోవాలి కదా మీరు వెళ్లి రూములో స్నానం చేసి రెస్ట్ తీసుకోండి సాయంత్రం మేకప్ కొడు కస్టమర్లు వస్తారు హీరోయిన్ కి సాయంత్రం స్క్రీన్ టెస్ట్ ఉంద్రోయ్ అర్థమైంది అన్నా అర్థమైంది కదా సాయంత్రం మన మెయిన్ బెడ్రూమ్ మెయిన్ బెడ్రూమ్ లో చర్చ తీసుకెళ్ళు అలాగే అన్నా మీరు రెండిమేడ మీరు రెండి మీరు లోపలికి వెళ్ళండి నేను కాఫీ తెస్తాను పిల్ల సాంగ్ చూస్తుంటే ఒళ్ళు వేడెక్కిపోతుంది పని వందలు పెట్టేద్దామా ఆడపిల్లకాడా మా అందుకాడా తొందర పడకూడదు వచ్చా కొత్త పిల్లలు కదా

గీ విశ్వాసము కాళ్ళ మీద పడిగా చూపించేది నీ గుండెల్లో దాచుకోవాలి ఫస్ట్ సినిమా కదా ఎట్లా చేస్తావో ఏమో నీ చెప్పండి సరేం చేయాలో సరే మంచం మీద పండుకో ఓ పడుకుంటే ఎంత వయో ఉంటానో చూస్తారా అలాగే